హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రోటి పచ్చడి. ఆ రోటి పచ్చడి ఇదిగో ఈ వంకాయలతో చేద్దామని. ఇదిగోండి మన గార్డెన్లో ఉన్న వంకాయలే, టమాటా, వంకాయ, తర్వాత ఇదిగోండి ఎండుమిరపకాయలతో చేస్తున్నాను నేను. ఎండుమిరపకాయలు, జీలకర్ర, నువ్వులు, కొద్దిగా చింతపండు, వెల్లుల్లి, ధనియాలు, ఉప్పు, గళ్ళుప్పు. చూసారుగా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించి ఇవన్నీ ఫ్రై చేసుకుందాం. స్టవ్ మీద కళాయి పెట్టాం. ఇవన్నీ అండి ధనియాలు కానీ ఈ నువ్వులు కానీ ఎవరిష్టం వాళ్ళదే. ఇవన్నీ ఎందుకు వేస్తున్నారు అనుకుంటున్నారు? నువ్వులు మంచిది కదా, ధనియాలు కూడా మంచిదే.
అరుగుదు.
ఉదయాన్నే లేవగానే మొహం కడుక్కొని కొన్ని ధనియాలు నోట్లో వేసుకొని నవ్వులితే చాలా మంచిది. ఓకేనా? అలా ధనియాలు కూడా ఉపయోగపడతాయి. వెల్లుల్లి ఎవరిష్టం వాళ్ళదే, మన టేస్ట్ తగ్గట్టు వెల్లుల్లి. ఇన్ని వెల్లుల్లి తీసుకున్నా నేను. కారం కూడా మన టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోవటం. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే మనం మిరపకాయలు వేపుకోవడానికి స్టార్ట్ చేద్దాం. మిరపకాయలు అన్నీ ఫ్రై చేసుకునే లోపు ఇవ్వండి వంకాయలు నీళ్ళలో వేసి,
ఉప్పు,
ఉప్పు నీళ్ళలో వేసి వంకాయలు కట్ చేసుకుందాం.
వంకాయలు కట్ చేసుకుని
ఓకేనా?
ఎండుమిరగాయలు అయితే నూనెలో వేసామండి. ధనియాలు కూడా వేద్దాం.
ఇప్పుడు ధనియాలు నువ్వులు కూడా వేస్తున్నానండి.
నువ్వులు.
ఇవన్నీ కోటమేనండి, రోట్లో నూరాలి, మిక్సీ పట్టడం కాదు. జీలకర్ర కూడా. ఇవన్నీ బాగా వేగినాయండి. స్టవ్ మాత్రం ఆపేసి
స్టవ్ ఆఫ్ చేసామండి. ఇవన్నీ బాగా వేగిపోయినాయి.
వేగినాయి చూడండి. ఇలా వేపుకొని మనం ఇవన్నీ ఒక గిన్నెలో తీసేసుకుందాం. అప్పుడు వంకాయలు వేపుకోవాలి. ఇలా తీసుకొని పక్కన పెట్టుకుని ఇప్పుడు వంకాయలు వేపుకుందాం.
సో ఇలా పక్కకైతే తీసుకున్నామండి, వేరే గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకున్నాం. ఇవి ఆరాలి.
కొంచెం మళ్ళీ అదే కళాయి పెట్టుకొని మనం వంకాయ ముక్కలు వేసుకుందాం. ఇలా రోట్లో పచ్చడి చాలా బాగుంటుంది. వర్షం అయితే ఇప్పుడు ఆగిందండి. రోలు పెద్ద రోలు బయట నూరాలి, గబగబా వేపుకుంటున్నాం. వంకాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ఒక్క నిమిషం ఆగి వంకాయలు కూడా తీసేసి టమాటా వేద్దాం. ఈ మందులేని కదా గార్డెన్లో ఏగా చాలా బాగా మగ్గిపోయింది. టమాటాలు కూడా మగ్గబెట్టుకొని మనం రోటి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి గళ్ళుప్పు వేస్తున్నాను. ఇలా వేస్తే తొందరగా మగ్గుతాయి టమాటాలు. ఇదిగోండి శుభ్రంగా కడిగి చింతపండు ఇలా పెట్టేస్తున్నా.
ఎండుమిరగాయలు అవన్నీ నూరుకోవాలండి. సో అది క్లిప్ అయితే మిస్ అయింది. సో ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ ఏంటంటే మనం ఎండుమిరగాయలు అవన్నీ నూరేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. నూరిన తర్వాత ఇప్పుడు మనం వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయలను కూడా నూరేసుకోవాలి. నూరిన తర్వాత టమాటాలను అయితే నూరుకోవాలండి లాస్ట్ అండ్ ఫైనల్గా. సో టమాటాలు నలిగిన తర్వాత అదే ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని నూరుకోవాలి. టమాటా నలిగిపోయిందండి, ఇప్పుడు ఎల్లుల్లిపాయలు వేస్తున్నాం. మీకు ఇలా ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి.
దాంట్లో వేసి తీసి పక్కన పెట్టాం కదండి. ఇప్పుడు అది కూడా కలిపేసుకుందాం. టమాటాను వెల్లుల్లిపాయ నలిగిపోయింది. ఇప్పుడు పండు ఉప్పు సరిపోయింది అని చూడు ఒకసారి.
అమ్మమ్మ సరే.
ఆహా, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి అమ్మమ్మ.
కొంచెం పడుద్దేమో అనుకుంటున్నాను నేను, కొద్దిగా కొంచెం కొద్ది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. గిన్నెలోకి తీసేసుకుందాం. చూసారుగా ఎంత బాగుందో పచ్చడి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. వీడియో నచ్చితే కనుక మీరు కూడా ఇలా చేసుకొని ఒకసారి టేస్ట్ చూడండి. వర్షం తగ్గింది, దాని వల్లనే బయటకు వచ్చి రోలు పెద్ద రోలు కదా అందుకని బయటే నూరుకుంటున్నాం.
మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి వర్షం.